Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తెరవే భాగం ఈరోజు చెప్పబోతున్నాను. సమానమైన పాదాలు, సమానమైన అక్షర సంఖ్య, పాడుకొనడానికి లయబద్ధంగా ఉండటం, ఈ చిత్రమంతా శోకార్తుడనైన నా నుండి ప్రవర్తించింది. ఇది నిజంగా శ్లోకమే, మరొకలా అనుకోవలసిన అవసరం లేదు. శ్లోకం అంటే స్తుతింపవలసిన వాణ్ణి స్తుతించేది అని అర్థం. తాను నేల మీద ఉండి తన కోసం కాక తన వారనబడే ఈ సర్వమానవ ప్రపంచం యొక్క శుభం కోసం శోకిస్తే అది శ్లోకం అవుతుంది. కనుక ఎవని శ్లోకం శ్లోకమవుతోందో వాడు రామాయణాన్ని చెప్పగలడు. ప్రపంచ బాధ నా బాధ అన్నవాళ్ళు రామాయణాన్ని చూసి కాపీ కొట్టిన వాళ్లే. సరే, మహర్షి ఆశ్చర్యం నుండి తేరుకోలేదు. ఆ శ్లోకాన్నే భావన చేస్తున్నారు. ఆశ్రమానికి వస్తున్నారు. ఆ వెనుక శిష్యుడు కలస నిండా నీళ్లు తీసుకుని వెనకనే వస్తున్నాడు. ఈ రీతిగా తామసా నది తీరాన్న మధ్యాహ్నికాన్ని నెరవేర్చుకుని మహర్షి ఆశ్రమ ప్రవేశం చేసి దేవతా పూజాధికాల్ని పూర్తి చేసుకుని శిష్యులతో ఏదో ప్రసంగిస్తూ ఉన్న మనస్సు మాత్రం గత చిత్తంలోనే ఉంది. ఆ చిత్తధ్యానమే అంటే ఇప్పుడు మహర్షి బుద్ధిలో తమసా తీరంలో అప్రయత్నంగా వచ్చిన మానిషాది అన్న శ్లోకం తప్ప మరొకటి లేదు.
తమస
సరిగ్గా ఆ సందర్భంలోనే అజగామ తతో బ్రహ్మ లోకకర్త స్వయం ప్రభు చతుర్ముఖో మహాతేజాః దృష్టంతం మునిపుంగవం. లోకకర్త చతుర్ముఖుడు అయిన బ్రహ్మ ఆ మునిని చూడటం కోసం వచ్చాడట. ఇప్పుడు వాల్మీకి ముని. ప్రారంభంలో నారద మహర్షి విషయంలో ముని లక్షణమేమిటో చెప్పుకున్నాం. ఆ లక్షణం వాల్మీకి వచ్చింది. అప్రయత్నంగా తన నోటి నుండి వెలువడిన ఆ శ్లోకమే ఇప్పుడు బ్రహ్మస్వరూపంగా సాక్షాత్కరించింది. విద్యార్థికి చదువులో తీవ్రత ఇలా ఉండాలి, ఉంటే ఆ చదువు సాక్షాత్కరిస్తుంది. సరే, ఈ విధంగా బ్రహ్మ సాక్షాత్కారం జరిగింది. ఒక్కసారిగా కంగారుపడి లేచాడు. సాష్టాంగ ప్రణామం చేశాడు. అత్యంత ఆశ్చర్యాన్ని పొందాడు. కేవలం బ్రహ్మదర్శనం వల్లనే కాదు, ఉదయం నుండి జరుగుతున్న సంఘటనల క్రమానికి. ఏమిటివి? మొదటిది నారదాగమనం, తాను లోకోత్తర ప్రశ్న వేయటం, దానికి సమాధానంగా మహర్షి రామకథను చెప్పటం, తరువాత దాన్నే ఆలోచిస్తూ తాను తానికి వెళ్ళడం, మధ్యాహ్న స్నానాన్ని నదిలో చేయాలని స్మృతి చెబుతున్నది.
తమసా
అక్కడ క్రౌంచ సంఘటన, అనుకోకుండా తన నోట క్రొత్త ఛందస్సు పుట్టడం, ఆ తరువాత బ్రహ్మదర్శనం కలగడం, ఈ ఆశ్చర్యకర సంఘటనలకు ఆయన తట్టుకొనలేకపోతున్నాడు. సరే, ప్రయత్నపూర్వకంగా యథావిధిగా పాద్య అర్ఘ్య ఆసన వందనాదులు చేత పూజలు చేశాడు.
ఇవన్నీ పూజలే. ఈ విధంగా బ్రహ్మ ఆసనోపవిష్యుడయ్యాడు. ఆ తర్వాత వాల్మీకి మహర్షిని చూసి బ్రహ్మగారు కూర్చోమన్నారు. ఈయన కూర్చున్నాడు. ఇది చిన్న విషయం. ఇంత చిన్న విషయాల్ని కూడా మహర్షులు అప్పుడప్పుడు ప్రస్తావిస్తూ ఉంటారు. ఎందుకని? సాంప్రదాయాన్ని తెలియజెప్పడం కోసం. మన ఇంటికి వచ్చిన సత్పురుషుణ్ణి మనం గౌరవించి కూర్చోబెట్టిన తరువాత మీరు కూడా కూర్చోండి అని ఆయన అంటే మనం కూర్చొనడం ఒక ధర్మం. దాన్నే మహర్షి పాటించారు, మనకు చెప్పారు. వాల్మీకి మహర్షి బ్రహ్మను చూస్తూ ఉన్నారు, సపర్యలను చేస్తూ ఉన్నారు. కానీ ఇంతకు ముందే జరిగిన సంఘటన నుండి తేరుకోలేకపోతున్నారు. అంతర్ముఖులై ఆ విషయాన్నే ధ్యానిస్తున్నారు. ప్రకృతిగత క్రౌంచమరణం దుఃఖాన్ని కలిగిస్తున్నది. శోకపారాయణ అనే మాటలో రెండు భావాలున్నాయి. ఇదంతా బ్రహ్మకు తెలుస్తూనే ఉంది. అందుకనే వాల్మీకిని చూసి ఒక్క నవ్వు నవ్వాడట. అదంతా తనకు తెలుసుననే భావన ఆ నవ్వులోనే ఉంది. తెలియటమే కాదు, ఓ ఋషి, నా అనుగ్రహం వలనే సరస్వతి నీ అందలా ప్రవర్తించింది. సరస్వతి అంటే ప్రవాహమే. నీ అందంతర్వాహినిగా ఉన్న నా వాక్ప్రవాహమే ఈవేళ అనర్గళమై సర్వతోముఖంగా వెలువడింది. కనుక ఈ వాక్కునకు పవిత్రతను కలిగించు, లోక కళ్యాణ రూప ప్రయోజనాన్ని కలిగించు, మానవ జీవన విధానమైన సందేశాన్ని వినిపించు, వీటన్నిటికీ మూలాభూతమైన రామకథను పలికించు. ఇప్పుడు మహర్షికి సృష్టికర్త కాగలిగిన లక్షణం వచ్చింది. ఎలా? మొదటి గురువు యొక్క అనుగ్రహం వలన, తరువాత అవిఘ్న స్థితి రూపమైన సరస్వతి అనుగ్రహం, ఆ తరువాత లోకకర్త అయిన బ్రహ్మోపదేశం. ఇప్పుడు వాల్మీకి కావ్య సృష్టికి కర్త కాగలిగే అధికారాన్ని పొందాడు. అందుకే బ్రహ్మ కూడా మహర్షిని హే బ్రహ్మన్ అని పిలిచాడు. అంటే భూత భవిష్యద్వర్తమాన కాల స్వరూపాన్ని తెలిసినవాడు, నిన్నటి అనుభవాల నుండి రేపటి ప్రణాళికలను నిర్ణయించగలిగేవాడు, ఇటువంటి వాడు మాత్రమే సర్వకాలముకు సార్వత్రికము అయిన విషయాన్ని చెప్పడానికి సమర్థుడు. మరొక చిత్రం ఏమంటే, ఓ బ్రహ్మ, నీ యందు సరస్వతి ప్రవహిస్తోంది అని అంటే నీవు బ్రహ్మవే, నేనే నీవు అని కదా. ఎవడు సరస్వతీముఖుడో వానికి కదా సృష్టి చేసే సామర్థ్యం. ఎవడు దాని స్వరూపాన్ని తెలుసుకుని ఉపయోగింపగలడో వాడు వైద్యుడు, వాడే నారాయణుడు. ఒక్కొక్కప్పుడు కెమిస్ట్రీ డాక్టర్ కావచ్చు. ఔషధంతోనే ఆ డాక్టరే రోగి ప్రాణం తీసాడనుకోండి, వాడు రుద్రుడన్నమాట. వాడికో నమస్కారం. సరే, అటువంటి మహర్షిని నారదుని వలన ఎలా విన్నావో అలా చెప్పు అన్నాడు బ్రహ్మ. ఎలా విన్నాడు? రామాయణ కథ విన్నాడు కాదు, అంత మాత్రాన విన్నది కాదు. ఎందుకంటే నారద మహర్షి రామకథను ఉపదేశం చేశారు. ఉపదేశింపబడిన మంత్రంలో శబ్ద సముదాయ రూపమైన వస్తు బహిర్గతంగాను, ప్రాణశక్తి రూపమైన శబ్దం తేజో అంతర్గతంగానూ ఉంటుంది. అదిగో అది మనస్సుకు పట్టవలసినది. అందుకే ఉపదేశింపబడిన రామకథలోని రహస్యంచ ప్రకాశంచ అనే రెండు విషయాలను తెలియాలి. ఆ రెండు లక్షణాలు ఎవరి యందున్నాయి? రాముని యందు, అతని కూడా ఉన్న లక్ష్మణుని యందు, రామునిలో ఏకభాగమై వైదేహి యందు, రామావతార ఫలాన్ని అనుభవించిన రాక్షసులయందు, వీరందరి యందు సామాన్య దృష్టితో రామాయణాన్ని చదువుతున్న మనకు అర్థం కాని రహస్య వృత్తం ఒకటి ఉన్నది. దాన్ని మనం తెలుసుకొనడానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్న రూపంగానే ఆనందరామాయణం పుట్టింది. మరొకటి మరొకటి చిత్రమేమిటి? వీటన్నింటికీ కర్త వాల్మీకి అని ఉంటుంది. నిజమే, మరి ఎవరు రహస్యాన్ని చెప్పారో వారు కదా కర్త. అందుకని ఆ దృష్టితో చూస్తే ఆధ్యాత్మిక రామాయణానికి వాల్మీకే కర్త, యోగ వాసిష్ఠానికి వాల్మీకే కర్త. ఇలా మరొక చిత్రం ఏమంటే, రహస్యం అనినా కానీ తరువాతి వాళ్ళకు అర్థం కాదేమో అని తానే వైదేహి అనే మాటలో కామేశ్వరీదేవి, లలితాదేవి అనే అర్థాన్ని చూపిస్తూ సుందరకాండానంతం లలితాపరంగా చెప్పారు. ఆ తరువాత ఆధ్యాత్మిక రామాయణాది పెద్దలందరూ అర్థం చేసుకున్నారు. కనుక రామాయణం కేవలం కవిత్వం కోసమే అయితే కాళిదాసాదులున్నారు. కేవలం కవిత్వం కోసం ఆనందించడం అంటే పసిపిల్లవాడు నది ఒడ్డున కూర్చుని గులకరాళ్ళు నదిలో వేస్తూ తన వలన పుట్టిన శబ్దానికి తానే ఆనందించినట్లు. సరే, బ్రహ్మ ఆజ్ఞాపించాడు. బ్రహ్మజ్ఞానం వలన రామాయణ రచన చేసిన వాల్మీకి ప్రయోజనం ఏమిటి? ఈ సృష్టిలో ఎంతవరకు పర్వతాలుంటాయో, ఎంతవరకు ప్రవాహాలుంటాయో అంతవరకు రామాయణ కథ ఉంటుంది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.